అన్నమయ్య జిల్లా పెద్ద తిప్ప సముద్రం సహకార సంఘం సమావేశం రైతుకు ఉపయోగపడే పురుగు మందులు, పశుగ్రాసం మరియు ప్రతి వస్తువుపై రాయితీ ఇస్తున్నట్లు అన్నమయ్య జిల్లా డిహెచ్ఓ రవీంద్రబాబు ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం సహకార సంఘంలో మూడు వందల సభ్యులు ఉన్నారని, దాన్ని ఐదు వందలకు చేర్చేట్టుగా కృషి చేయాలని, ప్రతి ఒక్కరూ సహకార సంఘంలో రైతులకు కావలసిన వస్తువులు కొన్నట్లయితే రైతులకు లాభదాయకంగా ఉంటుందని పేర్కొన్నారు.
తర్వాత ఏమవుతుంది, బాగా జరిగిందబ్బా, పది మంది వచ్చినారు, వచ్చిన వాళ్ళు విన్నారు, వెళ్ళిపోయినారు, మళ్ళీ ఎప్పుడు మళ్ళా సంవత్సరం తర్వాత పిలిస్తే వస్తారు. అలా కాదు, అలా ఉంటే మీరు బాగుపడుతుంది. ఇది బాగుపడాలంటే మీరు దీనికి ఏం చేయాలనో అది చేయాలి. ఫస్ట్ ఏంటి, మెంబర్షిప్ పెంచండి. రెండోది ఏంటి రెండోది ఏంటి మీ ఇన్పుట్ షాప్లో అన్నీ మీకు కావాల్సిన వస్తువులు ముందు ఇక్కడ కొనండి. దాంట్లో ఏదైనా లోపాలు ఉండొచ్చు, అది మీరు నిర్ణయం తీసుకోవాలి. రేట్లు ఎక్కువ ఉన్నాయో, లేకపోతే ఇది మాకు దొరకడం లేదు, ఇది మంచిది కాదు, మాకు ఇంకా ఏ రేటు కావాలి, ఇట్లాంటివన్నీ ఉంటాయి. అవి మీ బోర్డు మెంబర్స్ డిస్కస్ చేసుకోవాలా. మీకు ఏదో పరిపాలనా విభాగం అంటాం, వాళ్ళు ఆ నిర్ణయాలు తీసుకొని అమలు పరుస్తారు. దాన్ని ఏదైనా ఉంటే మనం నెంబర్ సంవత్సరం తర్వాత ఈ ఆర్థిక నివేదికలు, ప్రతి ప్రగతి నివేదికలు ఇవన్నీ చదువుతాం. ఇవన్నీ మామూలే. కానీ దీంట్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మాది అనుకుని వస్తేనే మీరు డెవలప్ అవుతారు. ఈ సంవత్సరం చూసినాం, పోయిన సంవత్సరం చూసినాం, రేపు సంవత్సరం చూస్తాం, ఇట్లే మేము పిలిస్తే కానీ ఎవరు రావడం లేదంటే మిమ్మల్ని వదిలేస్తాం. ఎవరైనా అంతే. లేదు మీరందరూ బాగా చేసుకుంటా అంటే బా వీళ్ళకి ఇంకా ఏదైనా చేస్తే ఇంకా మంచిగా చేసుకుంటారు. ఇంకా.